రైట్, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
జరుగుతుంది అనేటువంటిది ఈరోజు చెప్పాలి అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి గ్రోత్ జిఎస్డిపి ఫిగర్స్ అధ్యక్ష. దీన్ని కూడా సామాన్యుడి భాషలో చెప్తాను అధ్యక్ష. వ్యవసాయ రంగం పదహారు శాతం వస్తే సేవల రంగం పదకొండు పాయింట్ తొమ్మిది అంటే పన్నెండు శాతం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి అధ్యక్ష. అదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంటే గత పాలకులు ఉన్నప్పుడు వ్యవసాయం పది పాయింట్ మూడు శాతానికి పడిపోయింది, సేవల రంగం తొమ్మిది పాయింట్ తొమ్మిది అంటే పది శాతానికి పడిపోయింది అధ్యక్ష. నికరంగా ఎంత పడింది అంటే అధ్యక్ష మూడు శాతం పడింది అధ్యక్ష. ఈ మూడు శాతం పడిపోవడం మూలన మనకు వచ్చేటువంటి లాభం ఏంటి, నష్టం ఏంటి, సామాన్యుడి భాషలో చెప్పాలనుకున్న అధ్యక్ష. మా ఊర్లో నాకు ఐదు ఎకరాలు ఉంది అధ్యక్ష. నా ఐదు ఎకరాల్లో నేను వేరుశనగ పంటనేస్తే నాకు పది బస్తాలు ఎకరాకు పండితే యాభై బస్తాలను నేను పంట తీస్తే నా అప్పు తీసుకునేటువంటి శక్తి, నా ఆదాయం యాభై బస్తాలకు సరిపడా వస్తుంది. నా అప్పు తీసుకునేటువంటి శక్తి కూడా ఇచ్చేటువంటి వాడు ఓ కేశవకు యాభై బస్తాలు పండుతుంది అంటే దాంట్లో పది పదిహేను బస్తాలకు సంబంధించి నాకు అప్పు ఇస్తాడు అధ్యక్ష. సింపుల్ లెక్క, ఇదే మన లెక్కలో తీసుకో. అదే నేను కష్టపడి ఎనభై బస్తాలు పండించాను అనుకోండి అధ్యక్ష, నా ఆదాయం అంత మేరకు పెరుగుతుంది, నాకు పుట్టేటువంటి అప్పు కూడా అంత మేరకు పెరుగుతుంది అధ్యక్ష. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి జిఎస్డిపిలు కానీ జీపీ జీడిపిలు కానీ సామాన్యుడి భాషలో చెప్తే ఇదే అధ్యక్ష. రాష్ట్రంలో వ్యవసాయంలో పెరిగేటువంటి ఉత్పత్తి రంగాలు, పరిశ్రమల్లో వాళ్ళు చేసేటువంటి ఆదాయం పెంపకం, లేకపోతే సేవల రంగంలో పెంపకం, ఇవన్నింటినీ కలిపితేనే ఈ మూడు శాతం అభివృద్ధి వస్తే అధ్యక్ష. ఎంత వచ్చిండేది అధ్యక్ష? డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్లు అదనంగా ఈ రాష్ట్రానికి వచ్చిండేది అధ్యక్ష. అది అధ్యక్ష ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పదే పదే జీడిపిలు జిఎస్డిపిలు చెప్తే మేము కూడా గత పాలనలో ఉన్నప్పుడు ఎందుకు ఈ సంఖ్యలు అంకెలు అనుకునే వాళ్ళం అధ్యక్ష. ఆ లక్ష్యాన్ని చేరుకుంటే తప్ప మనం అందరం శ్రమ పడకుండా యాభై బస్తాలు పండిద్దామా, శ్రమపడి ఎనభై బస్తాలు పండిద్దామా అనేటువంటి ఆలోచన ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కడికి రావాలి అధ్యక్ష. ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలం అందరం కూడా ఆయన బాటలో నడవాలి, ఆయన చెప్పేటువంటి మార్గంలో బ్లైండ్గా ఫాలో అవ్వాలని నేను చెప్తున్నా అధ్యక్ష. ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆయన డెబ్బయో దశకాన్ని చూశాడు, ఎనభై డెబ్బై ఎనిమిదిలో రాజకీయాల్లోకి వస్తే డెబ్బయో దశకం, ఎనభయో దశకం, తొంభై, ఇరవై, రెండు వేల ఒకటి, రెండు వేల పది, ఇరవై, నలభై ఏళ్ల రాజకీయ అనుభవంలో కేంద్ర రాష్ట్ర రాజకీయాలు అన్నీ చూసిన తర్వాత, ఆర్థిక పరిస్థితులు అన్నీ చూసిన తర్వాత ఆయన అనుభవాన్ని ఉపయోగించి ఈరోజు మా అందరికీ మార్గదర్శనం చేసి రాష్ట్రాన్ని గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. నేను అన్ని శాఖల్ని కోరుతున్నా అధ్యక్ష, ముఖ్యంగా అధికారుల్ని శాసనసభ వేదిక ద్వారా కోరుతున్నా అధ్యక్ష.
ప్రతి ఒక్కరం కూడా ఇవాళ ఈ ఈ ఇదే డైరెక్షన్లో ముందుకు పోతే తప్ప ఈ రాష్ట్రాన్ని నిలబెట్టలేమనేటువంటిది మనం కళ్ళ మూసుకుని చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఎప్పుడైతే ఈ ఆదాయం జిఎస్డిపిలు పెరుగుతాయో రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి అప్పు కూడా పెరుగుతుంది అధ్యక్ష. అప్పు పుట్టే సామర్థ్యం మనం ఏదైతే ఎఫ్ఆర్బిఎం లిమిట్ అంటున్నామో ఆ లిమిట్ కూడా పెరిగిపోతుంది అధ్యక్ష. ఎప్పుడైతే అప్పు తీసుకునే సామర్థ్యం పెరుగుతుందో ప్రాజెక్టుల మీద పెట్టుబడేటువంటి శక్తి కూడా పెరుగుతుంది అధ్యక్ష. ఇవన్నింటికి మూలాలు ఎక్కడున్నాయి అని అంటే మళ్ళీ ప్రతి ఒక్కరు చెప్పినట్టుగా జీడిపి జిఎస్డిపిల్ని పెంచడానికి ప్రతి ఒక్కరం కూడా మనం శ్రమ పడాలి అనేటువంటిది మాత్రం చెప్పదలుచుకున్నా అధ్యక్ష. ఈరోజు ఎందుకనంటే కళ్ళ ముందు కనపడింది అధ్యక్ష. కానీ మనకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒకే ఒక సెక్టర్ తీసుకుందాం అధ్యక్ష. ఒక ఇరిగేషన్లో నలభై వేల కోట్ల రూపాయల్ని ఖర్చు పెట్టారు అధ్యక్ష ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆయన. ఇదే రాష్ట్రం కదా అధ్యక్ష, ఇదే విడిపోయినటువంటి రాష్ట్రం కదా అధ్యక్ష. విడిపోతే పడిపోతామన్నారు అందరూ కూడా, మేము కూడా నమ్మాం పడిపోతామని. పడిపోకుండా చూశాడు అధ్యక్ష, నిలబెట్టాడు, పరుగులు పెట్టించాడు అధ్యక్ష. నలభై వేల కోట్ల అధ్యక్ష. నేను చెప్తున్నా అధ్యక్ష, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ ఒక్క ఐదేళ్లలో నలభై కో వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్లో ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. అట్లాంటిది ఇరిగేషన్లో బ్రహ్మాండంగా ఖర్చు పెట్టగలిగారు అని అంటే కేవలం ఒక తపన, ఆరాటం, పడిపోకుండా నిలబడాలి, మనం ముందుకు ఎదగాలి అనేటువంటి లక్ష్యంతో ఈ రాష్ట్రాన్ని పరుగులు పెట్టించిన నాయకత్వం అధ్యక్ష. వీళ్ళు ఏం చేశారు అధ్యక్ష గత ఐదేళ్లలో? ఇక్కడున్న ప్రతి శాసనసభ్యుడు ఇవాళ వచ్చేటువంటి అర్జీలు ఏమొస్తున్నాయి అధ్యక్ష? ఇరిగేషన్, ఇరిగేషన్, ఇరిగేషన్. రాయలసీమ తీసుకున్నా, ఉత్తరాంధ్ర తీసుకున్నా, ఆఖరికి కృష్ణా డెల్టా, గోదావరి డెల్టా కూడా ఇరిగేషన్ రిప్రజెంటేషన్లు అధ్యక్ష. నేను గత యా నలభై ఏళ్ళలో ముప్పై ఏళ్లలో రాజకీయాలలో రాయలసీమలో నీటి గురించి చర్చను చూసాం, ఉత్తరాంధ్రలో చూసాం. ఎప్పుడు కూడా కృష్ణా గుంటూరు జిల్లాల నుంచి గోదావరి జిల్లాల నుంచో నీటి మీద రిప్రజెంటేషన్లు వచ్చేవి కాదు అధ్యక్ష.